పవన్ కళ్యాణ్ చంద్రబాబు పొత్తు పెట్టుకున్న తర్వాత ఎక్కడ చూసినా వ్యతిరేకత వస్తూ ఉంది. ఆ స్టేజ్ మీద కూడా మీరు గమనించారా? ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అఫీషియల్గా వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్ ట్వీట్ పెట్టారు, చెప్పులు విసిరేశారు. అండ్ పవన్ కళ్యాణ్ ఆమె అందరూ తీవ్ర ఆగ్రహావేశాలు ప్రదర్శిస్తున్నారు. ఆయనేమో ఎవరిని కలవకుండా వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళిపోయారు. అండ్ తాను ఇంకా చిన్నగా అయిపోయాను అని చెప్పి పవన్ కళ్యాణ్తో మాట్లాడుకొని ఆ కార్వాన్లో కూర్చొని నాకు స్టేజ్ స్పేస్ ఎక్కువ కావాలని చెప్పి ఎక్కువ తీసుకొని స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇరగదీశాడు. ఎంత అహంకారం, ఎంత యుగో నిజంగానే. అటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించే కథ పక్కన పెట్టండి, సొంత పార్టీ వాళ్ళను కూడా, సొంత పార్టీ మీరు ఉంటే ఉంటారు, పోతే పోతారు, నాతో ఉన్నోళ్ళే నా వాళ్ళు, నాతో ఉన్నోళ్ళే నా వాళ్ళు, ఉంటే ఉంటారు పోతే పోతారు, నాతో ఉన్నోళ్ళే నా వాళ్ళు. ఏం పవన్ కళ్యాణ్కు వ్యూహాలు తెలియదు అనుకున్నారా? పవన్ కళ్యాణ్కు నాయకత్వం తెలియదు అనుకున్నారా? 24 సీట్లు తక్కువ సీట్లు అంటారా? తక్కువ సీట్లు అంటారా? 24 సీట్లు తక్కువ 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 అనే బలి చక్రవర్తి కూడా వామనుని తక్కువ తక్కువనే నెత్తి మీద కాలు పెట్టి అడిగేసి తొక్కేశాడని ఎవరయ్యా ఆయనకు పాఠాలు చెబుతుంది? బలి చక్రవర్తి వామనునికి నువ్వు 24 సీట్లు తీసుకోవడానికి ఏం సంబంధం స్వామి? ఇప్పుడు 24 సీట్లు తీసుకొని రేపు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత నీకు 24 సీట్లు ఏమైనా కనుక 100 అయిపోతాయా? లేకపోతే 10 ఏళ్ళు పట్టింది 24 తీసుకోవడానికి, ఇంకో 10 ఏళ్ళు 2034కు 48 తీసుకుంటావు, ఇంకా ఆ తర్వాత 2044కు ఓ 72 సీట్లు తీసుకుంటావు, ఇంకా 2054కు అప్పుడు ఒక 96 సీట్లలో పోటీ చేస్తావా? నువ్వు సొంతంగా అధికారంలోకి రావాలంటే 2070 రావాలా? అంత ఆవేశమేందయ్యా స్వామి? రాజకీయంగా నీ బలం ఇంత. స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇరగదీసేస్తున్నాడే, మామూలుగా ఇరగదీయట్లే. తనని తాను ఊడుకుంటున్నాడు. అబ్బో మామూలుగా పొగడట్లే, మామూలుగా పొగడట్లే. వైసీపీ వాళ్ళు తిట్టడం కాదు అది, బీపీ ఫ్రస్ట్రేషన్ తోటి తిడుతున్నాడు. పవన్ కళ్యాణ్ వాళ్ళ అభిమానులను కార్యకర్తలను తిడుతున్నాడు, అందరికీ వార్నింగ్లు ఇస్తున్నాడు, మక్కిలు ఎరగదంతా అంటాడు, నెత్తి మీద కాలు పెట్టి తొక్కేస్తా అంటాడు, ఊగుతాడు ఊగుతాడు ఊగుతాడు. ఓరే నీ పాసుగుల అంటే ఎక్కడ లేని ఫ్రస్ట్రేషన్ ఉంది, ఎక్కడ లేని ఫ్రస్ట్రేషన్. యా నియోజకవర్గం నుంచి పోటీ చేయాలో క్లారిటీ లేదు, దానికి ఏదో సంబంధం లేకుండా చెబుతున్నాడు. నాకు తెలంగాణ నేలుంది, ఆంధ్ర నేలుంది, యాడ పోటీ చేస్తావయ్యా నువ్వు? యాడ పోటీ చేసినా కూడా నేను రెండు రాష్ట్రాలకు అందుబాటులో ఉంటా, యాడ పోటీ చేసి గెలిచినా మీ అందరి కోసం పనిచేస్తా. యాడ పోటీ చేస్తావు ఫస్ట్ అని చెప్పరా? ఏడ పోటీ చేస్తావు? అది చెప్పలేడు, ఆ ధైర్యం లేదు. పెద్ద పెద్ద గింత మడుగు మాటలు, స్టేజ్ పర్ఫార్మెన్స్. అసలు మామూలుగానే ఆర్టిస్టు ఈరోజు నటన ఇరగదీశాడు అంతే. ఇంకా అది నటననే కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు ఎక్కడ లేని ఆ కుళ్ళు కసి, ఏదో ఆ కసి అంటే వేరు, మళ్ళీ ద్వేషం ఉంది కాబట్టి అబ్బాబాబాబాబాబా ఈయన నటి ఇక్కడ అక్కడ పర్ఫార్మెన్స్ ఈయన ఇరగతిత్తూ ఉంటే పాపం చంద్రబాబు గారు బాలకృష్ణ గారు మనసులో అనుకుంటారు, నేనే అనుకుంటే నాకంటే పెద్ద నటులే, ఈ బాలకృష్ణ గారికి ఇంతగానో ఏమన్నా రావేసిపోయి నటించడం ఏడొచ్చులేండి పాపం. ఈయనతో పోలిస్తే బాలకృష్ణ దిగదుడిపోయి ఆయన సినిమాలో నటిస్తాడేమో ఈయన స్టేజ్ మీద. అబ్బా అందరి ముందు పవన్ కళ్యాణ్ పర్ఫార్మెన్స్, పవన్ కళ్యాణ్ కోసమే సభ పెట్టారు. ఇది తక్కువ సీట్లు వచ్చాయని చెప్పి పొగడడం కోసం. ఓ ఆ స్టేజ్ ఆ సభలో పాటలు ఆయనవి, ఆ ఇమేజ్లు ఆయనవి, అంతా ఆయన కోసమే సభ పెట్టారు. ఆయనే ఏర్పాటు చేసుకుంటున్నారు, చంద్రబాబు గారు చీఫ్ గెస్ట్గా వచ్చినట్టున్నారు. మొత్తం మీద అయితే పవన్ కళ్యాణ్ గారు స్టేజ్ పర్ఫార్మెన్స్, ఇంకా ఆ పర్ఫార్మెన్స్ కాడ కనుక బార్ కోడ్ పెట్టింటే, క్యూఆర్ కోడ్ పెట్టింటే చాలా వచ్చేది. ఎందుకు ఆ రోడ్ల పక్కన పెట్టి ఆ ట్విట్టర్లో పెట్టి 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 ఎందుకు ఆ క్యూఆర్ కోడ్ ఆడ పెట్టింటే ఎగబడి స్కాన్ చేసేవాళ్ళు ఆవేశపరులు. పాపం వాళ్ళు తిడుతున్నారు సంగతి కానీ అర్థం కావట్లేదు. అరే నేను ఈ పర్ఫార్మెన్స్ అబ్బా ఎరగదీసావుగా.